హాయ్ అండి. సెప్టెంబర్ ఫస్ట్ నుంచి మన మెహందీ క్లాసెస్ అనేవి స్టార్ట్ అవుతాయని చెప్పాను కదండి. మన యూట్యూబ్ insta ఛానల్ వచ్చేసి Rehana_beauty_gallery అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. ఇంకొన్ని అప్డేట్ కోసం మన ఛానల్ని బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి అప్డేట్లో ఉండండి. ఓకేనండి. ఫస్ట్ మెహందీ కో మెహందీ డిజైన్స్ నేర్చుకోవాలంటే స్టార్టింగ్ కావాల్సింది ఏంటంటే బేసిక్ ఎలిమెంట్స్ నేర్చుకోవాలండి. బేసిక్ అంటే మీకు వచ్చేసి ఫస్ట్ లైన్స్ డ్రా చేయడం, డాట్స్ వేయడం ఎలా ఏంటంటే అంటే మనం అందరం పెన్ పెట్టుకుంటాం, పెన్తో గీస్తాము, అంత ఈజీ అని అనుకుంటారు. బట్ అలా ఏం ఉండదండి. ఇక్కడ మీరు చూస్తే ఇప్పుడు మనం ఈ కోన్ ఉంది కదండి, దీంతో ఒక లైన్ డ్రా చేయడానికి చూస్తే మీరు చూడండి ఇక్కడ ఎంత లావుగా వస్తుందో. ఓకేనా? ఇలా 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 వేయడం తప్పండి. ఈ కోన్ అనేది ఈ ప్రాసెస్ తప్పు. మీకు ఇక్కడ కోన్ చూడండి, నిప్పు నిప్పు వచ్చేసి ఎంత లావుగుందో. దీన్ని మనం అడ్జస్ట్ చేసుకోవాలండి. దీన్ని అడ్జస్ట్ చేయడానికి మనం ఈ పిన్ని అలాగే ఈ సెలో టేప్ని యూజ్ చేయాలి. ఈ పిన్ని ఇక్కడ మనం ఇలా అరేంజ్ చేసుకోవాలండి. ఓకేనా? మీకు అందరికి కనపడుతుంది కదండి. ఈ పిన్ని ఇక్కడ ఇలా అరేంజ్ చేసుకోవాలి. అరేంజ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు సెలో టేప్ తీసుకోవాలండి. చూసారు కదండి, ఇక్కడ మనం సెలో టేప్ వన్ ఇంచు వరకు తీసుకోవాలండి. వన్ ఇంచు సెలో టేప్ తీసుకొని ఇక్కడ మీరు చూసినట్టయితే మీకు టేప్ కనిపిస్తుంది కదండి. ఈ టేప్లో మనం ఈ పిన్ని ఇక్కడ ఇలా ఫిక్స్ చేసేయాలండి. ఫస్ట్ మనం దీంతో దీన్ని పిన్నిని ఇలా క్లోజ్ చేసుకోవాలి. అందరికి కనిపిస్తుందండి. పిన్నిని ఇలా క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకుని దీన్ని మెల్లగా ఇలా ఫ్లిప్ చేసుకుంటా రావాలండి. మెల్లగా పిన్ అనేది మనం రిమూవ్ చేసుకోవాలండి. ఇప్పుడు కనుక మీరు లైన్స్ డ్రా చేయడం చూసారంటే ఇప్పుడు చూడండి ఎంత సన్నగా ఎంత నీట్గా వస్తుందో. ఓకేనండి, ఇది నిప్పు అరేంజ్ చేసుకునే విధానం అండి. లైన్స్ అనేవి ఇలా డ్రా చేసుకోవాలండి. ఇది లైన్స్ డ్రా చేసే విధానం. అలాగే మనకి ఇలానే ఉండాలండి.
కంటిన్యూస్ కోన్ అనేది ఇక్కడ మనం కంటిన్యూ ప్రెస్ చేస్తూనే ఉండాలండి. దీని మూమెంట్ అనేది జరుగుతూనే ఉండాలి. చూసారా ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో లైన్స్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం హంప్స్ చూద్దామండి. హంప్స్ అనేవి ఎలా డ్రా చేయాలి. మనము ఎప్పుడు కూడా ఈ కోన్ నిప్ అనేది ఇక్కడ దీనికి ఇలా టచ్ అవ్వకూడదండి. టచ్ అయితే మాత్రం క్రాస్ లైన్స్ వస్తాయి. కాబట్టి దీనికి కొంచెం హైట్లో పెట్టి మనం లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. ఇలా ఎప్పుడు కూడా కోన్ అనేది కింద ఫ్లోర్కి టచ్ అవ్వకూడదండి. హంప్స్ డ్రా చేసేటప్పుడు ఇలా చిన్న చిన్న హంప్స్ అనేవి మనం తీసుకోవాలండి. ఓకేనండి, ఇలా అనేది మీరు డ్రా చేసుకోవాలి. కంటిన్యూ ప్రాక్టీస్ చేయాలండి. ఒక ten to four five times కనుక మీరు ప్రాక్టీస్ చేశారంటే మీకు ఈజీగా వచ్చేస్తుందండి. ఇది హంప్స్ వేసుకునే విధానం అండి. మీరు స్ట్రైట్ లైన్ నేర్చుకున్నారంటే ఆటోమేటిక్గా ప్రతి చోట మీరు ఈజీగా లైన్ అనేది డ్రా చేయగలుగుతారు. నెక్స్ట్ వచ్చేసి స్పైరల్స్ అండి. స్పైరల్స్ ఎలా తీసుకో, అందరూ ఇలా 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 అంటారండి. ఇలా కాదండి వేసే విధానం. స్పైరల్ అనేది మనం ముందు నీట్గా ఒక సర్కిల్ అనేది నీట్గా డ్రా చేసుకోవాలండి. తర్వాత దాని లోపలికి మనం ఇలా చేసుకోవాలి. ఇది స్పైరల్ వేసే విధానం అండి. ఇలా అనేది స్పైరల్ డ్రా చేసుకో. మీరు continue ten plus more times practice చేయాలండి. ప్రాక్టీస్ చేస్తేనే మీకు ఇది అనేది వస్తుంది. ఓకేనండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి డాట్స్ అండి. డాట్స్ ఎలా తీసుకోవాలో చూడండి. అక్కడే కోన్ పెట్టి కంటిన్యూగా ప్రెస్ చేయాలండి. ఇలా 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 అంటే ఇవి డాట్స్ కాదండి, ఇవి తప్పు. ఇలా మీరు లైన్ తీసుకుని లైన్ మీద అనేది డాట్స్ డాట్స్ని ప్రాక్టీస్ చేయాలండి.
ఇది డాట్స్ వేసే విధానం. చిన్న చిన్న బేసిక్స్ మీరు ఇలా ఫాలో అయ్యారంటే ఈజీగా మీరు నేర్చుకోవచ్చండి. మెయిన్ మనకి మెహందీ కోర్స్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనం నేర్చుకోవాలంటే మనకు కావాల్సినవి ఈ బేసిక్ ఎలిమెంట్సేనండి. ఇది ఉంటే మనం ఎంతవరకైనా కూడా అనేది గీయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి స్పైరల్ ప్లస్ హంప్స్ అండి. స్పైరల్ ప్లస్ హంప్స్ ఎలా డ్రా చేయాలో ఒకసారి మనం చూద్దాము. ముందు ఇందాక చెప్పాను కదండి, స్పైరల్ అనేది ఇలా తీసుకోవాలండి. ఫస్ట్ పిక్ సర్కిల్ తీసుకోవాలి, దాని తర్వాత ఇలా దీని మీద నుంచి హంప్స్ అంటే ఇలా వస్తాయండి. కోన్ ఎక్కడ కూడా మీరు ఆప్ ఆపకూడదండి ప్రెస్ చేయడం, కంటిన్యూ ప్రెస్ చేయాలి. మూమెంట్ ప్లస్ ప్రెస్సింగ్ రెండు ఎట్ ఏ టైం ఉండాలండి. చిన్న హంప్ తీసుకోవాలంటే చిన్న స్పైరల్ తీసుకొని దీన్ని ఇలా కూడా డ్రా చేసుకోవచ్చండి. మీరు కష్టం ఉంది అనుకున్నప్పుడు ఇలా కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఫినిషింగ్ స్టార్టింగ్ స్టేజ్లోనే ఎవరికి ఫినిషింగ్ అనేది రాదండి. మీరు నేర్చుకునే కొద్దీ, మీరు చేస్తున్న కొద్దీ మీకు ఫినిషింగ్ అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి dots plus lines, lines dots ఎలా వేయాలి అనేది ఒకసారి మీరు చూడండి. ఇప్పుడు మనం మనము చాలా చోట్ల యూస్ చేస్తామండి, బ్రైడల్ మెహందీలో కానీ ఎక్కడైనా కానీ లైన్ ప్లస్ లైన్ మీద డాట్ ఇలా ఉండాలండి. బేసికల్లీ దీన్ని మనం ఎలా యూస్ చేస్తామంటే ఎక్కడైనా బ్రైడల్ మెహందీ వేసేటప్పుడు మధ్యలో ఎక్కడైనా బ్లాక్స్ తీసుకున్నప్పుడు ఇలా వేస్తామండి. ఇలా లైన్స్ తీసుకొని ఇలా లైన్స్ వేసినప్పుడు దీని మీద మనం డాట్స్ అనేది తీసుకుంటామండి ఇలాగా. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉండాలంటే డాట్స్ కూడా కంపల్సరీ మీరు ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేయందే ఏది రాదండి. మీరు ఇక్కడ చూసుకున్నారంటే స్టార్టింగ్ వచ్చేసి మనం లైన్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకున్నాము. మస్ట్ అండ్ should చెప్తున్నానండి, లైన్ డ్రా చేసేటప్పుడు మాత్రం కోన్ ఇలా కింద మాత్రం టచ్ చేయకూడదు. కోన్ ఎప్పుడు ఎయిర్లో ఉండాలి. ఎయిర్లో ఉంటేనే మీకు లైన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అండి. లైన్ రావాలి అంటే కంపల్సరీ కోన్ అనేది మనకి ఎయిర్లోనే ఉండాలి. అప్పుడే మనకి హంప్స్ ఇచ్చేటప్పుడు మాత్రం టచ్ చేయాలండి ఫ్లోర్కి. ఫ్లోర్కి టచ్ చేసుకుంటూ మనం హంప్స్ అనేవి ఇచ్చుకోవాలి. చూసారా, ఇవి బార్డర్స్ అనేవి ఇంపార్టెంట్ అండి. దీంట్లోనే మనకి దగ్గర దగ్గర టెన్ టైప్స్ ఉంటాయండి. టెన్ టైప్స్ అనేవి మనకి దగ్గర దగ్గర ఒక టెన్ టైప్స్ మనకి ఈ హంప్స్ అనేవి ఉంటాయండి. మీరు ఇదే ప్రాసెస్ని ఒక ఏ ఫోర్ షీట్స్ తీసుకొని మీరు ఒక ఏ ఫోర్ షీట్ మీద టెన్ టైమ్స్ కనుక ప్రాక్టీస్ చేశారంటే ఈ ఎలిమెంట్స్ ఈ డైలీ నేను చెప్పే ప్రతి వర్క్ని టెన్ టైమ్స్ కనుక మీరు ప్రాక్టీస్ చేశారంటే ఈజీగా మొత్తం నేర్చేసుకోవచ్చండి.
Thank you thank you for watching అండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ నా నుంచి మీకు అనేది ఒక మెహందీ క్లాస్ కంపల్సరీ వస్తుందండి. బేసిక్ ఎలిమెంట్స్ కంపల్సరీ అన్నీ ఏ టు జెడ్ నేర్పిస్తానండి. తర్వాత బేసిక్ ఎలిమెంట్స్ కంప్లీట్ అయిన తర్వాత మీకు అరబిక్ నేర్పిస్తాను. అరబిక్ తర్వాత బ్రైడల్. లెంతీ లెంతీ అవ్వకుండా డైలీ కొంచెం కొంచెంగానే నేర్చుకోండి. మీకు టైం ఉన్నప్పుడే నేర్చుకోండి. బట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెవరైనా మెహందీ కోర్స్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించి వాళ్ళకి కూడా నా అప్డేట్స్ ఇస్తూ ఉండండి. Thank you for watching. Bye.